తిరిగి స్వాగతం. ఆడపిల్ల అంటే అర్థం తెలుసా మీకు? ఆడ అంటే అక్కడ అని అర్థం. ఆడపిల్లలు ఎప్పటికైనా అక్కడి వారే, అంటే అత్తింటి వారే అన్నమాట. పుట్టింటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోయే అమ్మాయిలు తమ తల్లిదండ్రులతోనూ తోబుట్టువులతోనూ సంబంధ బాంధవ్యాలను వదులుకోవడానికి ఇష్టపడరు. వారి మనసంతా ఎప్పుడూ కన్నవారి ఇంటి మీదే ఉంటుంది. అదేం చిత్రమో, భర్తా పిల్లలు కూడా ఆమె పుట్టింటి వారితోనే ఎక్కువ సన్నిహితంగా ఉంటారు. ఆలోచిస్తే అందుకు నాకు కారణం బోధపడిందండి. అదేంటో ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఎవరున్నారో తెలుసా? ఎక్స్పర్ట్ శ్రీమతి కొమ్మూరు మీనాక్షి దేవి గారు ఉన్నారండి. అయితే వారి గతంలో మనకి చక్కగా వన్ స్ట్రోక్ పెయింటింగ్లో రోజెస్, దాంతోపాటుగా బర్డ్స్, ఇంకా లీవ్స్ని కూడా ఎలా వేసుకోవాలో చూపించారండి. చాలా చాలా బాగున్నాయండి. మన సఖులంతా బోల్డ్ అన్ని ఉత్తరాల ద్వారా తెలియజేశారు. మరి ఈ రోజు ఏం చూపించబోతున్నారు ఈ వన్ స్ట్రోక్ పెయింటింగ్లో మేడం అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి లాస్ట్ టైం మీరు మన సఖులకు చూపించారు క్యాన్వాస్ షీట్ మీద రోజెస్ని అలాగే బర్డ్స్ చూపించారు.
అవును అవును అవునమ్మా, ఈరోజు గ్లాస్ మీద పెయింట్ చేయడం చూపిస్తాను.
మరి ఈ రోజు ఏం చూపిస్తున్నారు?
సేమ్ కలర్స్, కాకపోతే ఇవి ఎనామిల్ పెయింట్స్ అంటారు.
లాస్ట్ టైం చూస్తుంది ఏం పెయింట్స్ అవి?
అవి యాక్రిలిక్ పేపర్కి ఉపయోగించే పెయింట్స్. ఇది ఎనామిల్ పెయింట్స్ గ్లాస్కి, పింగాణి, మనం మెటా మెటల్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాజెస్ దొరుకుతాయి, బీరువాలు, డోర్స్, ఫ్రిడ్జ్లు, వాటి మీద అన్నిటి మీద ఈ కలర్స్తో మనం యూస్ చేసుకోవచ్చు.
కొన్ని వాజెస్ దొరుకుతుంటాయి ఇట్లా. రైట్, ఓకే అండి. దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది?
దీనికి సపరేట్ బ్రషెస్ దొరుకుతాయమ్మా. కలర్స్, మీడియం అంతే.
అంతే. ఓకే అండి, స్టార్ట్ చేయండి.
ఇప్పుడు మనం ఎనామిల్ పెయింట్స్ చేయడానికి సపరేట్ బ్రషెస్ ఉంటాయి. ఇది three by fourth flat brush అంటారు దీన్ని.
ఆహా,
దీనికి కూడా ఇట్లాగే టూ సైడ్స్ మనం కలర్ లోడ్ చేయాలి. కొంచెం లైట్ కలర్ మిక్స్ చేస్తే మనకు కొంచెం కలర్ వేరియేషన్ వస్తుంది.
ఒక సైడ్ ఏమో డార్క్ కలర్ తీసుకున్నారు, ఒక సైడ్ ఏమో లైట్ తీసుకున్నారు.
ఒక side లైట్ కలర్. ఫస్ట్ బ్రష్ ఇట్లా స్ట్రైట్ పెట్టాలి, వి మార్క్ చేయాలి. దీనికి ఫోర్స్ పెట్టకూడదండి, బ్రష్
ఓకే అండి, ప్రెషర్ ఇవ్వకుండా.
ప్రెషర్ ఇవ్వకుండా మనం లైట్గా తీసేయాలి.
ఆహా,
ఇప్పుడు మనం ఫ్లవర్ వేద్దాం. నేను వేయబోయే ఫ్లవర్స్కి నెంబర్ ట్వెల్వ్ బ్రష్ తీసుకోవాలి మనం. అన్నిటికీ ఇట్లాగే డబల్ లోడ్ చేయాలి. దీనికి కూడా ఇట్లాగా వి మార్క్ పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం వేసుకునేటప్పుడు ఒక ఫ్లవర్ మీద ఒక ఫ్లవరు ఓవర్లాప్ అవ్వాలి, అయితే అది మనకి గు గుత్తిగా వస్తుంది, గుత్తిగా కనిపిస్తుంది చూడటానికి.
ఆహా, ఒక్కోసారి మనం అలా చూస్తూ ఉంటే గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అన్నీ ఒకే దగ్గర ఉన్నట్లుగా అందంగా కనిపిస్తూ ఉంటాయి.
ఉంటాయి కదా, ఉంటాయి కదా, అవును. అది
అయితే ముందుగా నేర్చుకునే వాళ్ళు ఎలాంటి పేపర్ మీద నేర్చుకుంటే బాగుంటుంది, ఎలాంటి సర్ఫేస్ మీద నేర్చుకుంటే బాగుంటుంది?
నేర్చుకునే వాళ్ళు మన మామూలు మనకు వైట్ పేపర్స్ ఉంటాయి కదండి, ఆ వైట్ పేపర్ మీద మామూలు డ్రాయింగ్ షీట్స్ ఉంటాయి కదా, డ్రాయింగ్ షీట్స్ మీద అట్లా నేర్చుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మొత్తం అంతా ఈ ఫ్లవర్స్ తోటి మనం వేయొచ్చు అంటారా, వేరే వేరే?
మొత్తం వేసుకోవచ్చు, మన ఇష్టం, మనకి ఎట్లా కావాలంటే అట్లా. ఇప్పుడు నేను ఇక్కడ వేరే ఫ్లవర్స్ కూడా వేస్తాను. నీరంతా ఇట్లాగా స్క్వీజ్ చేసేయాలి, వాటర్ అంతా ఇట్లా. మళ్ళా మనం కొంచెం రెమ్మలు వేసుకుంటే న్యాచురల్గా ఉండాలి కదా మనకి, అందుకని కొంచెం రెమ్మలు వేసుకుంటే ఇది కొంచెం వెడల్పు వచ్చింది, ఇది ఇట్లా అయింది అని ఏమీ బాధపడక్కర్లేదు, అది మనం కవర్ చేసేసుకోవచ్చు.
ఆహా, ఓకే. ఇవి లాస్ట్ టైం చెప్పారు కదండి, వన్ స్ట్రోక్ లీవ్స్ అంటారని.
వన్ స్ట్రోక్ లీవ్స్ అంటారు వీటిని. వీటి మీద కూడా సేమ్ స్ట్రోక్సే మనం ఉపయోగిస్తాం, కాకపోతే ఏంటంటే ఇది గ్లాస్ అంతే. ఇది ఇట్లాగా వేసాం కదండి. ఇప్పుడు సేమ్ బ్రష్తో వేరే స్ట్రోక్స్ వేసుకోవచ్చు.
ట్యాప్ చేస్తున్నారా?
ట్యాప్ చేస్తున్నాను చూడండి, వేసుకున్నాం కదా.
ఓకే.
దీనికి ఒక కాడ
ఓ, దానికి స్టెమ్ పెట్టేసరికి అదొక ఫ్లవర్ లాగా కనిపిస్తుంది.
ఫ్లవర్ లాగా అయిపోతుంది. అట్లాగే మీకు ఈ బ్రష్, దీన్ని స్క్రఫీ అంటారు. ఇది ముందు మనం యూస్ చేసే ముందు దీన్ని నీళ్ళల్లో పెట్టాం. తక్కిన బ్రష్లన్నీ మనం నీళ్ళల్లో పెట్టాం, ఇది వాటర్లో పెట్టాం, పెట్టకూడదు.
పెట్టకూడదు. ఆహా,
ఇది ఇట్లాగా దీన్ని ఫ్లఫ్ చేయాలి.
ఓకే.
చేస్తే ఇది ఫ్లఫీగా అవుతుంది. ఇది ఇప్పుడు మనం ఒక కలర్ ఒక సైడ్, ఇంకొక colour second,
okay,
two colours వచ్చాయి కదండి. ఇప్పుడు ఇది దీని స్ట్రోకు ఇట్లా.
అవునండి. ఓ, ఇదైతే పెయింటింగ్ రాని వాళ్ళు కూడా వేయచ్చేమో,
మరి అందుకే కదా ఇది చూపించడం, అందరూ నేర్చుకొని ఈజీగా చేసుకుంటారు అని
అందరూ నేర్చుకోవడం కోసం. కేవలం అలా మనం లోడ్ చేసుకుని ట్యాప్ చేస్తే మనకు సర్క్యులర్ మూమెంట్లో ఓవల్ షేప్లో కొంచెం షేప్ ఇచ్చేసి మనము ట్యాప్ చేస్తే మనకు ఫ్లవర్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది అది.
ఓకే అండి.
ఇప్పుడు దీనికి ఒక కాడ వేసుకుందాం,
ఓకే, ప్రతి ఫ్లవర్కి కూడా అలాగా సిప్పుల్ లాగా పెట్టి కాడ ఇస్తేనే అందం వస్తుంది.
అందం వస్తుంది.
ఇక్కడ నుంచి ఇట్లా గడ్డిలాగా వేసేసుకుంటే మనం బొకేస్లో పెడతాం కదా గడ్డి సన్నగా అట్లా గ్రీన్, అవును అట్లా.
ఎక్కువ గ్రీనరీ ఎక్కువ పెడుతూ ఉంటాం.
ఇది ఒక. ఇప్పుడు వేరే ఇంకొక ఫ్లవర్ వేద్దాం.
ఇప్పుడు మనం వేసే ప్రతి స్ట్రోక్కి ఒక పేరు ఉంటుందా అండి పెయింటింగ్లో?
అంటే ఉంటుంది, ఇది డైజీ స్ట్రోక్ అంటారు. అంటే డైజీ ఫ్లవర్స్కి ఎక్కువగా మనం ఈ స్ట్రోక్ ఉపయోగిస్తాం.
దీన్ని కొంచెం మనం వైట్ ఎక్కువగా తీసుకోవాలేమో.
కొంచెం అంటే వేరియేషన్ ఉండాలి కదా కలర్కి, మనం
ఓకే, దానికోసం మనం వైట్ ఎక్కువ తీసుకుంటాం.
వైట్ తీసుకోవాలి. ఫాస్ట్గా వెయ్యాలి, ఈజీ, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, టైం పట్టదు, ఫన్ ఫన్ అన్నమాట ఇది,
అవును, ఆహా, ఆడుతూ పాడుతూ చేసేయచ్చు.
చేసేసుకోవచ్చు. మధ్యలో దీనికి ఇట్లా బ్రష్ హ్యాండిల్తో డాట్ పెట్టేసేయచ్చు,
ఫ్లవర్కి ఎప్పుడైనా సరే సెంటర్లో మనం హైలైట్ చేస్తేనే, అంటే పోలెన్స్ని చూపిస్తేనే అది అందంగా ఉంటుంది.
చూ ఫ్లవర్ అందం తెలుస్తుంది. అది
రైట్, ఇంకా అయిపోయినట్లే కదండి.
అయిపోయినండి.
గుడ్, వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
నేను ఇంతకు ముందు చేసినవి ఉన్నాయండి కొన్ని, ఇంటి దగ్గర చేశాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది మనం వాల్కి ఇట్లాగా స్క్రూస్ దొరుకుతాయి వీటికి సపరేట్గా, ఆ స్క్రూస్లో ఫిట్ చేసేసి వాల్కి హ్యాంగ్ చేసుకోవచ్చు.
హ్యాంగ్ చేసుకోవచ్చు.
ఫ్లవర్ వాజెస్ మీద కూడా మనం ఇట్లాగా చేస్తే బాగుంటుంది, డెకరేషన్ ఇంటికి బాగుంటుంది.
ఓకే, ఆహా,
ఇది కూడా అంతే. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ వేసాను కదా, ఆ ఫ్లవర్ స్ట్రోక్సే ఇవి. ఇది కూడా, ఇది మధ్యలో మెటాలిక్ గోల్డ్ కలర్, ఇది దీనికి కొంచెం షైనింగ్ ఉంటాయి, కొంచెం గ్లో అవుతాయి.
ఆహా, కొంచెం ఇవి ఆరడానికి ఎంత టైం పడుతుంది మేడం మనకి?
ఇవి ఈ ఎనామిల్ పెయింట్స్ గ్లాసెస్ మీద వీటి మీద ఆరడానికి సెవెంటీ టూ అవర్స్ పడుతుందండి.
ఓకే అండి, చాలా బాగున్నాయి మీ వేసిన పెయింటింగ్స్. నిజంగానే వన్ స్ట్రోక్ పెయింటింగ్లో మనం పెయింటింగ్ రాని వాళ్ళు కూడా సింపుల్గా వేసుకునే విధంగా చెప్పారు. తప్పకుండా మన సకులకు నచ్చే ఉంటుంది. Thank you.